గత స్ముధుల్ని వాళ్ళ గొప్పలని వాళ్ళ తాలూకా వీడిని లేనివన్నీ బ్యాబ్రికేట్ చేస్తూ చెప్పొస్తారా అధ్యక్ష సూటిగా ప్రశ్న అడుగుతున్నాము సూటిగా మీరు పోలవరం నెత్తిని తగ్గిస్తున్నారా లేదా తగ్గిస్తున్నారా లేదా అడుగుతున్నప్పుడు దాని సమానం చెప్పలేదు అధ్యక్ష దాని వాళ్ళు ఏం చెప్తారు ఇరవై వినండి మరి వినండి మరి మరి చెప్తుంది మీరు చెప్పిన సమాధానం మీరు మీరు చెప్పిన సమాధానమే నేనేమి నేనేం ఫ్యాబ్రికేట్ చేయట్లేదు ఐఎమ్ నాట్ ఫ్యాబ్రికేటింగ్ ఎనీ ఎనీ ఇష్యూ ఐఎమ్ నాట్ ఫ్యాబ్రికేటింగ్ ఎనీ ఇష్యూ మీరు మాట్లాడి రికార్డులో చూసుకోండి రికార్డులో చూసుకోండి కూర్చోను చెప్తాను కూర్చో మాట్లాడేయండి మంత్రి గారు చెప్పండి మంత్రి గారు మాట్లాడేయండి చెప్తున్నాను మాట్లాడే చెప్పండి మీరు కాదు ఆయన చెప్పింది సార్ ఇరవై రెండవ సంవత్సరంలో ఇరవై రెండు ఇరవై ఇరవై రెండవ సంవత్సరంలో ఫస్ట్ ఫేజ్లోకి ఆ డబ్బాను రిలీజ్ చేయమని చెప్పి అప్పుడు ప్రభుత్వం ఆదిత్య దాస్ గారు సెక్రటరీగా ఉంటూ లేఖ రాశారని చెప్పారు ఎస్ డబ్బు ఇవ్వండి ఇది దాని తర్వాత అది కంటిన్యూ అవుతుంది అని చెప్పి చెప్పారు ఇప్పుడు మేము అడుగుతుంది ఇప్పుడు స్టేట్ కోసం ఈ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో ఈ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో సంబంధించిన తర్వాత ఉన్న సమాచారం ఏంటంటే రాష్ట్ర ప్రజలకు అందరికి ఆందోళన ఏంటంటే ముఖ్యంగా ఉత్తరాంధ్ర ఉత్తరాంధ్ర ప్రాంతంలో మా ప్రజలకి అలాగే రాయలసీమ ప్రజలకి ఏదైతే ఎత్తు తగ్గిస్తే రాబాయ్ ఎందాక విద్యుత్ శాఖ మంత్రి గారు ఏదైతే మాట్లాడారో తొమ్మిది వందల మెగా వాట్లు విద్యుత్ విద్యుత్ చేస్తున్నారు లేకపోతే రాయలసీమకి వచ్చి విద్యుత్ వెళ్ళాలన్నారు మా సుదృష్ తప్పటికీ ప్రమాదం ప్రమాదం వచ్చే పరిస్థితి ఉంది కాబట్టి తగ్గిస్తున్నారా లేదా తగ్గిస్తారా చెప్పండి ఎస్ ఫైన్ నో ఇష్యూ

తగ్గించండి తగ్గిస్తుంది చెప్పండి మంత్రిగా అధ్యక్ష చాలా క్లియర్ గా ఇప్పుడే చెప్తూ ఉన్నారు రాజశేఖర్ రెడ్డి గారు ప్రారంభించారు నేను అడుగుతూ ఉన్నా మీకు ఆ రోజు మరి నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు యాభై శాతం ఓట్లు ఇచ్చారు పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ముఖ్యమంత్రిగా మరి ఉన్నారు మరి ఎందుకు ఆ రోజు డెబ్బై రెండు శాతం పోలవరాన్ని యాజ్ రికార్డ్ చెప్తూ ఉన్నాయి నేను పీపీ చెప్తుంది సిడబ్ల్యూ చెప్తుంది రెండు వేల పంతొమ్మిదికి డెబ్బై రెండు శాతం పూర్తయిందని మరి డెబ్బై రెండు శాతం పూర్తయినటువంటి ప్రాజెక్టు ని మళ్ళీ అదే రికార్డ్ చెప్తున్నాయి పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కేవలం రెండు శాతం మాత్రమే పూర్తి మరి ఎందుకు ఐదు సంవత్సరాలు అవకాశం ఇస్తే ఎందుకు చేయలేదు అధ్యక్ష వాళ్ళు ఎవరైతే నీటి పరదాల శాఖ మంత్రులు నేను కూడా ఎమ్మెల్యే ఉన్నాను అధ్యక్ష ఆ రోజు ఇద్దరు మంత్రులు కూడా చెప్పారు ఒకళ్ళు చెప్పారు ఒక మంత్రి హాఫ్ పేర్సంటా ఫుల్ పేర్సంటా అని ఆయన భాషలో ఆయన ఒక మంత్రి చెప్పాడు అది ఇంకొక మంత్రి చెప్పాడు ఈ పోలవరం ప్రాజెక్ట్ ఎప్పటికీ అర్థం కాదు ఎందుకంటే నాకే అర్థం కాలేదు కాబట్టి ఇది ఎప్పుడు పూర్తవుతుందో తెలియదు అని ఇంకో మంత్రి చెప్పాడు అధ్యక్ష వీళ్ళకి ఐదు సంవత్సరాలు అధికారం ఇస్తే వీళ్ళు చెప్పింది అదే అధ్యక్ష కానీ ఈ రోజు చాలా క్లియర్ గా చాలా క్లియర్ గా మళ్ళీ మళ్ళీ నేను బొత్త సత్యనారాయణ గారు కూడా చెప్తా గత మీటింగ్ లో కూడా చెప్పాం మళ్ళీ చెప్తా ఉన్నా చంద్రబాబు నాయుడు గారి స్కీము నదుల అనుసంధానం ఆ నదుల అనుసంధానం అవ్వాలని అంటే ఖచ్చితంగా పోలవరం అనేది ప్లస్ ఫార్టీ ఫైవ్ పాయింట్ సెవెన్ టూ మీటర్స్ కే పోలవరం నిర్మాణం పూర్తవుతుంది ఆ ప్లస్ ఫార్టీ ఫైవ్ పాయింట్ సెవెన్ టూ కి పోలవరం నిర్మాణం పూర్తి చేసి ఆ గోదావరి జలాలు వాళ్ళ వరి ప్రభుత్వం ఇవ్వలేకపోయినా ఉత్తరాంధ్రకు మేము నీళ్లు తీసుకెళ్లిస్తాం అదేవిధంగా వాళ్ళ రాయలసీమ కూడా మేము నీళ్ళు ఇస్తామని చెప్పి క్వశ్చన్ ద్వారా క్వశ్చన్